Hi, hello friends, welcome to Anjani world. తెల్లవారుజామున 3 గంటల సమయం. రామయ్య ఇంట్లో, నాగేంద్ర ఇంట్లో అందరూ నిద్ర లేచేశారు, ఒక్క రాజ్యం తప్ప. రామయ్య ఇంట్లో పెళ్లి హడావుడి స్టార్ట్ అయిపోయింది. పనివాళ్లు రాత్రి మిగిలిపోయిన పనిని అంతా పూర్తి చేయడంలో పడ్డారు. బాజా భజంత్రీల వాళ్ళు కూడా వచ్చేశారు. అందరూ లేచి ఎవరి పనులలో వాళ్ళు హడావుడిగా ఉన్నారు. నాగేంద్ర బయట పనివాళ్లు ఎంతవరకు పని చేశారో చూడటానికి వెళ్ళాడు. పూజ కూడా నిద్రలేచి వచ్చి రాజ్యం పడుకున్న గదిలోకి వెళ్ళింది. పూజ ఎంత పిలిచినా రాజ్యం నిద్ర లేవకపోయేసరికి పూజకి భయం వేసి వెళ్ళి ఆదిత్య బెడ్రూమ్ డోర్ని కొట్టింది. 2ంటికి ఇంటికి వచ్చి పడుకున్న ఆదిత్యకి వెంటనే మళ్ళీ ఎవరో తలుపు కొట్టడంతో టైం చూసుకుని తలుపు తీశాడు ఆదిత్య. అన్నయ్య, అమ్మ ఎంత పిలిచినా నిద్ర లేవడం లేదు అని కంగారు పడుతూ చెప్పింది పూజ. అదే సమయానికి నాగేంద్ర ఇంట్లోకి రాగా పూజ మాటలు విని నాగేంద్ర భయంతో రాజ్యం గదిలోకి వెళ్తాడు. నాగేంద్ర వెనకాలే ఆదిత్య, పూజ వెళ్తారు. నాగేంద్ర ఎంత తట్టి లేపినా రాజ్యం కదలలేదు. ఆదిత్య నాగేంద్రని పక్కకి జరగమని చెప్పి ముక్కు దగ్గర చేయి పెట్టి చూసి రాజ్యం చేతిని పట్టుకుని తన పల్స్ని చెక్ చేశాడు. పల్స్ నార్మల్గా కొట్టుకోవడంతో ఆదిత్య గట్టిగా ఊపిరి పీల్చుకుని, రాత్రి ఎన్నింటికి పడుకుంది అమ్మా అని పూజని అడుగుతాడు ఆదిత్య. నాకు తెలియదు అన్నయ్య, నేను నిన్న రాత్రి త్వరగా పడుకున్నాను అని చెప్పింది పూజ. ఆదిత్య పక్కనే ఉన్న టేబుల్ మీద ట్యాబ్లెట్స్ని చూసి, నిన్న రాత్రి అమ్మకి ట్యాబ్లెట్స్ ఎవరు ఇచ్చారు అని సీరియస్గా అడిగాడు. ఏమైందిరా అని నాగేంద్ర అడగడంతో ఆదిత్య పూజ వైపు చూసి, రాత్రి అమ్మకి ట్యాబ్లెట్స్ ఎవరు ఇచ్చారు అని కొంచెం గట్టిగా అడుగుతాడు. పూజ భయపడుతూ, నీవు అమ్మకి ట్యాబ్లెట్స్ తెచ్చావని చెప్పి అమ్మ చేతిలో పెట్టాను, అంతవరకే నాకు తెలుసు అన్నయ్య, అమ్మకి ట్యాబ్లెట్స్ ఎవరు ఇచ్చారో నాకు తెలియదు అని భయపడుతూ చెప్పింది పూజ. నాగేంద్ర కంగారు పడిపోతూ, అసలు ఏం జరిగింది ఆదిత్య అని అడిగాడు. అమ్మ బీపీ ట్యాబ్లెట్ బదులు నిద్రపోయే ట్యాబ్లెట్ వేసుకుంది నాన్న, అందుకే అమ్మ గాఢ నిద్రలో ఉంది అని చెప్పాడు ఆదిత్య. ఈ సమయంలో నిద్ర ట్యాబ్లెట్ వేసుకోవడం ఏంట్రా? ఇదంతా మీ అమ్మ కావాలనే చేస్తోంది. ఇలా చేస్తే నీ పెళ్లిని ఆపేస్తామేమోనని అనుకున్నట్లు ఉంది. నాగేంద్ర కోపంగా రాజ్యాన్ని చూసి, ఎంతసేపు నిద్రపోతుందో నిద్రపోని అని హాల్లోకి వచ్చి తల పట్టుకుని సోఫాలో కూర్చుంటాడు.
పూజ నాగేంద్ర దగ్గరికి వచ్చి, నాన్న, ఈ విషయం భారతి పెద్దమ్మకి తులసి పెద్దమ్మకి చెప్పి వస్తాను అని అంటుంది. అవసరం లేదు, నువ్వు ముందు స్నానం చేసి రెడీ కాపో. మీ అన్నయ్య నీ 20 నిమిషాలలో పెళ్లి కొడుకును చేస్తున్నారు. నువ్వు నేను అన్న మీ అన్నయ్య పెళ్లిలో ఉందాము అని అంటాడు నాగేంద్ర. అయినా అన్నయ్య పెళ్లి ఈ రోజు కాదు కదా నాన్న, రేపు కదా, ఎందుకు కంగారు పడిపోతున్నావు అని అంటుంది పూజ. నాగేంద్ర పూజ వైపు చూసి చిన్న నవ్వుతో, నువ్వు ముందు వెళ్ళి రెడీ కాపో తల్లి అని అంటాడు. పూజ సరే అని తల ఊపి తన గదిలోకి వెళ్తుంది. సోఫాలో తల పట్టుకుని కూర్చున్న నాగేంద్రను చూసిన ఆదిత్య నాగేంద్ర దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని, ఇప్పుడు ఏమైంది నాన్న, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు. నాగేంద్ర ఆదిత్య వైపు చూసి, ఏంట్రా ఇదంతా, మీ అమ్మ చేసే పనులు ఏమన్నా బాగున్నాయా చెప్పు, ఇప్పుడు నిద్ర టాబ్లెట్ వేసుకుంటే ఎట్లా అని అడిగాడు. నాన్న, అమ్మ కావాలని నిద్ర టాబ్లెట్ వేసుకోలేదు, ఎక్కడో చిన్న పొరపాటు జరిగి ఉంటుంది అని అంటాడు ఆదిత్య. నాగేంద్ర ఆదిత్య వైపు చూశాడు. అవును నాన్న, అమ్మకి ఈ రోజు చాలా ఇంపార్టెంట్ రోజు అని అంటాడు ఆదిత్య. మీ అమ్మకి ఈ రోజు చాలా ఇంపార్టెంట్, అంత లేదు అని అంటాడు నాగేంద్ర. వెంటనే నాగేంద్ర ఆదిత్య వైపు చూసి, ఈరోజు ఈ పెళ్లిని ఆపడానికి ఏదైనా ప్లాన్ వేసిందా మీ అమ్మ అని అడుగుతాడు. ఆదిత్య నాగేంద్ర వైపు చూసి చిన్న స్మైల్ చేశాడు. ఆదిత్య స్మైల్లోనే నాగేంద్రకి అర్థమైపోయింది. నాగేంద్ర కూడా చిన్నగా నవ్వుతూ, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడ్డారన్నమాట అని అంటాడు. ఆదిత్య చిన్నగా తల ఊపుతాడు. నాగేంద్ర ఆదిత్య వైపు చూసి, చూడు ఆదిత్య, నీకు మధు సరి అయిన జోడి. నాకు తెలుసు ఆదిత్య, నీ మనసులో కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి. మీకెవరికీ ఇష్టం లేకపోయినా మా అన్నయ్యలు నేను ఈ పెళ్లిళ్లను ఎందుకు జరిపిస్తున్నాము అనే విషయం, దాని కారణమేంటో అందరికీ త్వరలోనే తెలుస్తుంది. అయినా ఆ కారణం నీకు ఎప్పుడో తెలుసు అని నాకు తెలుసు ఆదిత్య. వాటన్నింటికీ సమాధానం మధుతో నీకు పెళ్లి జరగడం అని కూడా నీకు బాగా తెలుసు అని ఆదిత్య వైపు చూశాడు నాగేంద్ర. ఆదిత్య మౌనంగా ఉన్నాడు. సరే పద, మనం ఫ్రెష్ అయి వెళ్దాం అని ఇద్దరు రామయ్య ఇంటికి వెళ్తారు.
రామయ్య ఇంటికి వంటవాళ్ళు, పనివాళ్ళు అందరూ రావడంతో భారతి, తులసి వంటగదిలోకి వెళ్ళి వంట వాళ్లకు ఈ రోజుకు టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలకు ఏమేమి ఐటమ్స్ చెయ్యాలో చెప్పారు. పనివాళ్లకు ఇంట్లో చెయ్యవలసిన పనులను అప్పగించి సుధాకర్కి, భాస్కర్కి, ఆదిత్యకి నలుగు పెట్టి స్నానం చేయించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. మధు నిద్రలేవగానే ఇల్లంతా చాలా హడావుడిగా ఉంది. అక్క, టైం ఎంత అని అడుగుతుంది మధు. భార్గవి, కృష్ణలు అప్పటికే రెడీ అయిపోయారు. మధు భార్గవి వైపు కళ్ళు నలుపుకుంటూ చూస్తూ, అక్క ఎక్కడికి తెల్లవారుజామునే రెడీ అవుతున్నారు అని అడిగింది. ఏంటే ఏమీ తెలియనట్లు అలా అడుగుతున్నావు? ఈరోజు పసుపు దంచుతున్నారు. పసుపు దంచిన తర్వాత పెళ్లి పనులు ఈరోజే స్టార్ట్ చేస్తారని, మనల్ని ఈరోజు పెళ్లి కూతుర్లను చేస్తారని రాత్రి అమ్మ చెప్పింది. నేను మీకు చెప్పడం మర్చిపోయాను అని అంటుంది భార్గవి. ఇప్పుడే అమ్మ వచ్చి రెడీగా ఉండండి అని చెప్పి వెళ్ళింది. నువ్వు కూడా లేచి రెడీకా అని చెప్పింది భార్గవి. మధు తల పట్టుకుని అబ్బా మళ్ళీ రెడీ కావాలా అని అనుకుంటూ బాత్రూంలోకి దూరి ఫ్రెష్ అయి బయటికి వచ్చి చక్కగా చీర కట్టుకుని రెడీ అయి కూర్చుంది మధు. రామయ్య ఇంటి ముందర, నాగేంద్ర ఇంటి ముందర, ఆంజనేయుల ఇంటి ముందర పచ్చని తాటాకు పందిర్లు వేయించారు. మామిడాకులతో, బంతిపూలతో తోరణాలు కట్టించారు. పచ్చని ఆ తాటాకు పందిర్లు వచ్చే బంధువులకి స్వాగతం పలుకుతున్నట్లుగా ఉన్నాయి. నాగేంద్ర ఇంటి ముందర వేయించిన స్టేజ్ని కూడా అన్ని రకాల పూలతో చక్కగా అందంగా అలంకరించారు. ఆ స్టేజ్ ముందర విశాలమైన ప్లేస్లో కొబ్బరాకులతో పెద్ద పందిర్లు వేయించారు. వచ్చిన బంధువులకి, స్నేహితులకి, ఊరి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా 10 మందికి ఒక పనివాడిని అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేశాడు నాగేంద్ర. రామయ్య ఇంట్లో హాల్లో ముందుగా సుధాకర్ని, ఆదిత్యని, భాస్కర్ని పీటల మీద కూర్చోబెట్టి ముందుగా సుధాకర్కి భారతి తలపై నూనెతో తలంటగా తులసి ఆదిత్యకి తలంటింది. అలానే భాస్కర్కి కూడా తలంటింది తులసి.
ఆ తర్వాత సున్నిపిండితో భారతి సుధాకర్కి చేతులకి కాళ్ళకి నలుగు పెట్టగా తులసి భారతి ఇద్దరూ కలిసి ఆదిత్యకి భాస్కర్కి నూనెతో తలంటి నలుగు పెడుతూ ఇద్దరికి చేతులకి కాళ్ళకి మొహానికి మొత్తం నలుగు పూసేశారు. ఫోటోగ్రాఫర్స్ కూడా రాత్రి రామయ్య ఇంట్లోనే ఉండిపోవడంతో ఒక్కొక్క మూమెంట్ని మిస్ కాకుండా ఫొటోస్, వీడియోస్ తీస్తున్నారు. భారతి నాగేంద్ర వైపు చూసి రాజ్యం ఇంకా రాలేదా అని అడుగుతుంది. లేదు వదినా అని సమాధానమిచ్చాడు నాగేంద్ర. తులసి నాగేంద్ర వైపు చూసి రాజ్యం తప్పకుండా వస్తుంది, నువ్వు కంగారు పడకు అని నాగేంద్రకు చెప్పింది. రామయ్య నాగేంద్ర వైపు చూశాడు. నాగేంద్ర రామయ్యతో, రాత్రి రాజ్యం బీపీ టాబ్లెట్ అనుకొని నిద్ర టాబ్లెట్ వేసుకుంది అన్నయ్య, ఇంకా నిద్ర లేవలేదు అని మొహం చిన్నబుచ్చుకుంటూ రాజ్యం నిద్ర లేచేటప్పటికి టైం పడుతుంది అని చెప్పాడు నాగేంద్ర. రామయ్య ఒక చిన్న నవ్వు నవ్వుతాడు. లావణ్య, పూజ, సరోజ, మీనాక్షి తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా రెడీ అయ్యి అక్కడికి వచ్చారు. సుధాకర్, భాస్కర్, ఆదిత్యకి పెద్ద ముత్తైదువులు మిగిలిన ఆడవారు కలిసి ముగ్గురికి నూనెతో తలంటి నలుగు రాసి అక్షింతలతో వారిని ఆశీర్వదించారు. తరువాత ఇంటి ఆడపిల్లలు అయిన సరోజ, లావణ్య, పూజ, మీనాక్షితో దుర్గ కూడా కలిసి ఆ ఇద్దరికి ఎర్రనీళ్లతో హారతి ఇచ్చారు. పెరటిలోనే బావి దగ్గర భాస్కర్ని, ఆదిత్యని, సుధాకర్ని స్టూల్స్ పై కూర్చోబెట్టి స్వయంగా భారతి సుధాకర్కు కుంకుడుకాయలతో తలస్నానం చేయించింది. అలానే భారతినే ఆదిత్యకి కూడా కుంకుడుకాయ రసంతో తలరుద్ది తలస్నానం చేయించింది. తులసి కూడా భాస్కర్కి తలస్నానం చేయించింది. ఆ చల్లటి వాతావరణంలో గోరువెచ్చటి నీళ్లు పైన పడుతుంటే సుధాకర్కి ఆ వెచ్చదనం సరిపోక చలివేస్తోంది అంటూ చిన్న పిల్లాడిలా గొడవ చేశాడు. ఆ ముగ్గురిని వారి గదిలోకి వెళ్ళమని చెప్పి, గదిలోనే పట్టుబట్టలు ఉన్నాయని చెప్పి, అవి వేసుకొని త్వరగా రెడీ అయ్యి బయటికి రండి అని చెప్పి భారతి, తులసి వెళ్ళిపోయారు. సుధాకర్, ఆదిత్య, భాస్కర్ ముగ్గురు చక్కగా రెడీ అయ్యి హాల్లోకి వచ్చారు. భారతి, తులసి ముగ్గురిని చైర్లలో కూర్చోబెట్టారు.
మీనాక్షి సుధాకర్కి, ఆదిత్యకి, భాస్కర్ ముగ్గురి కాళ్లకు పారాణి పెట్టగా లావణ్య సుధాకర్ బుగ్గన కాటుకతో చిన్న బుగ్గచుక్క పెట్టింది. ఆదిత్యకి భాస్కర్కి కూడా అలానే బుగ్గన చక్కగా బుగ్గచుక్క పెట్టింది లావణ్య. తులసి ముందుగా సుధాకర్ నుదిటిన కళ్యాణ బొట్టు పెట్టింది. ఆ తర్వాత ఆదిత్య కూడా తన నుదిటిపై చక్కగా కళ్యాణ తిలకం దిద్దింది తులసి. అలానే భాస్కర్కి కూడా కళ్యాణ తిలకం పెట్టింది తులసి. హాల్లోనే సుధాకర్ని, ఆదిత్యని, భాస్కర్ని చైర్లలో కూర్చోబెట్టి ఆ ముగ్గురిని పెళ్లి కొడుకులను చేశారు. సుధాకర్ ఎల్లో కలర్ షర్ట్కి క్రీమ్ కలర్ పట్టు పంచలో, మెడలో పులిగోరు గొలుసు, ఒక చేతికి బ్రాస్లెట్, మరో చేతికి వాచ్, 10 వేళ్లకు 10 ఉంగరాలు పెట్టుకుని నుదిటిన కళ్యాణ తిలకంతో బుగ్గ చుక్కతో చాలా అందంగా ఉన్నాడు సుధాకర్. ఆదిత్య కూడా రాయల్ బ్లూ కలర్ షర్ట్కి క్రీమ్ కలర్ పట్టుపంచను కట్టుకుని మెడలో పులిగోరు గొలుసు, ఒక చేతికి వాచ్, మరో చేతికి బ్రాస్లెట్ వేసుకుని నుదిటిన కళ్యాణ తిలకంతో బుగ్గచుక్క పెట్టుకుని చాలా హ్యాండ్సమ్గా రెడీ అయ్యాడు మన ఆదిత్య. అలానే భాస్కర్ కూడా మెరూన్ కలర్ షర్ట్కి క్రీమ్ కలర్ పట్టుపంచను కట్టుకుని చేతి వేర్లకు ఉంగరాలు పెట్టుకుని ఒక చేతికి బ్రాస్లెట్, మరో చేతికి వాచ్ పెట్టుకుని చాలా బాగా రెడీ అయ్యాడు భాస్కర్ కూడా. ఆ ముగ్గురిని పెళ్లి కొడుకులుగా చూసి రామయ్య చాలా సంతోషించి మనసారా ఆ ముగ్గురిని ఆశీర్వదించాడు. అలానే నాగేంద్ర, ఆంజనేయులు కూడా మనసులో చాలా సంతోషించి ఆ ముగ్గురిని ఆశీర్వదించారు. పెద్దవారు, పెద్ద ముత్తైదువులు అందరూ ఆ ముగ్గురిని ఆశీర్వదించారు. ముగ్గురు పెళ్లి కొడుకులను ఒక గదిలో కూర్చోమని చెప్పి, మీకు కాబోయే భార్యలను ఇప్పుడు పెళ్లి కూతుర్లను చేస్తున్నాము కాబట్టి మీరు బయటికి రావద్దు అని చెప్పి, మీకు కావలసినవన్నీ ఈ గదిలోనే ఉన్నాయి అని చెప్పి, ఇంకా ఏమైనా కావాలంటే ఇదిగో ఇక్కడే ఉన్నారుగా మీ ముద్దుల చెల్లెళ్ళు, వాళ్ళని అడగండి అని వారి వైపు చూపించింది తులసి. మీనాక్షి, లావణ్య, పూజ మేము చూసుకుంటాము అమ్మా, మీరు వెళ్ళి మా వదినలను పెళ్లి కూతుర్లను చేయండి అని చెప్పింది మీనాక్షి.
సరే అని తులసి, భారతి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరి వెంటనే మధుని, కృష్ణని, భార్గవిని హాల్లో కూర్చోబెట్టి వాళ్ళకు కూడా తలంటి నలుగు పెట్టి వారి ఒంటి నిండా పసుపు సున్నిపిండిని రాసి ఆ ముగ్గురిని వారి గదిలోకి తీసుకుని వెళ్ళి వాళ్లకు కూడా కుంకుడుకాయ రసంతో తలంటి తలారా స్నానం చేయించారు. భార్గవిని, మధుని, కృష్ణని రెడీ చేయించడానికి ఆ ఊరిలోనే ఇద్దరు బ్యూటీషియన్స్ని పిలిపించింది మీనాక్షి. ఆ ఇద్దరు బ్యూటీషియన్స్ భార్గవికి, మధుకి, కృష్ణకి చక్కగా పట్టు చీరను కట్టి ముగ్గురికి కూడా మొహానికి లైట్గా మేకప్ వేసి కళ్ళకు కాటుకను పెట్టి పెదాలకి లిప్స్టిక్ వేశారు. ముగ్గురికి అందంగా పూల జడను వేసి చేతి నిండా గాజులు వేసి దుర్గ ఇచ్చిన నగలతో ముగ్గురిని సింపుల్గా చక్కగా రెడీ చేశారు ఆ బ్యూటీషియన్స్. దుర్గ, తులసి నలుగురు ఆడవాళ్లు కలిసి భార్గవిని, కృష్ణని, మధుని హాల్లోకి తీసుకుని వచ్చి హాల్లో ఏర్పాటు చేసిన చైర్లలో కూర్చోబెట్టారు. ఆ నలుగురు ఆడవాళ్లలో ఒకరు భార్గవికి, కృష్ణకి, మధుకి కాళ్ళకి పారాణి పెట్టగా దుర్గ భార్గవి, మధుకి, కృష్ణకి నుదిటిన కళ్యాణ తిలకం పెట్టింది. మీనాక్షి పరుగు పరుగున వచ్చి మా వదినలకి బుగ్గ చుక్క నేను పెడతాను అంటూ ముగ్గురికి బుగ్గన చక్కగా కాటుకతో బుగ్గ చుక్క పెట్టింది మీనాక్షి. దుర్గా, రాఘవయ్య తమ కూతుర్లను చూసుకుని ఎంతో మురిసిపోయారు. రవి వాళ్ళ అక్కయ్యలను ఫోటోలు తీయడం స్టార్ట్ చేశాడు. భార్గవి ఎల్లో కలర్ చీరలో నడుముకు బంగారు వడ్డానం, మెడలో కాసుల పేరు, ఒక చిన్న నెక్లెస్, రెండు చేతులకు శారీ కలర్ గాజులు, చెవులకు బుట్టకమ్మలు, నుదిటిన కళ్యాణ తిలకం, బుగ్గ చుక్క, ఆ పూల జడలో చాలా అందంగా ఉంది భార్గవి. ఈ కథ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.